శివాలయం ఎడపల్లి, ఎడపల్లి శివాలయం. ఏడున్నావు? ప్రస్తుతం అయిపోయింది, రుద్రాభిషేకం అయిపోయింది, ఆరతి ఇచ్చుడు ఒకటి ఉంది.
పరమేశ్వర దేవతాభ్యో స్వస్తి నో బృహస్పతిర్దాతవం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ ముక్షమామృతాతః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాల అగ్నిరుద్ర నీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివ.
శ్రీ బాలయోగి కృష్ణ మహారాజ్ की ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కృష్ణ మహారాజ్ की, శ్రీ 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 బాలయోగి కృష్ణ మహారాజ్ की, శ్రీ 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 బాలయోగి కృష్ణ మహారాజ్ की. ఓం నమః శివాయ.
గురుభ్యో నమః. ఈరోజు మా యొక్క ఎస్సీ బాయ్స్ హాస్టల్ ఎడపల్లి నందు శ్రీ బాలయోగి పిట్ల కృష్ణ మహారాజు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మా యొక్క వసతి గృహంలో జన్మదినాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మా యొక్క హాస్టల్ విద్యార్థులకి పండ్ల పంపిణీ, అదేవిధంగా నోట్ పుస్తకాల యొక్క పంపిణీ, పెన్నుల పంపిణీ కూడా శ్రీ పిట్ల కృష్ణ మహారాజు యొక్క భక్తులు అందివ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మా యొక్క వసతి గృహంలో ప్రతి సంవత్సరం ఈరోజు జన్మ పిట్ల కృష్ణ మహారాజు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ జన్మదిన వేడుకల్ని మా యొక్క వసతి గృహంలో నిర్వహించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మా యొక్క విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా శ్రీ పిట్ల కృష్ణ మహారాజు మహారాజు యొక్క జ్ఞానబోధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమాజానికి, దేశానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, అందరూ కూడా అదే విధంగా ఆచరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మా యొక్క వసతి గృహానికి వచ్చి జన్మదిన వేడుకలను నిర్వహించినందుకు పేరు పేరుగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ శ్రీ లింగేశ్వర గుట్ట ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీ బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు బాయ్స్ హాస్టల్ నందు పిల్లలకు పెన్నుల పంపిణీ, బుక్కుల పంపిణీ, పండ్ల పంపిణీ ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు బాయ్స్ హాస్టల్లో సుమారుగా నలభై నుంచి యాభై అరవై మంది పిల్లల పిల్లలకు మాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి ఈ నరసింహులు సార్ ఎవరైతే ఉన్నారో గురువు గారు, ఆయన కూడా స్వామీజీ వారి యొక్క భక్తుడు కాబట్టి అన్ని విధాలుగా ఇవాళ పురస్కరించడానికి అన్నిటికీ అన్ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మాకు సహకరించినందుకు వారి యొక్క వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి సనాతన ధర్మాన్ని కాపాడుతూ తన వంతు బాధ్యతను ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అనే భేదం లేకుండా ఆయన యొక్క సహక సహకారి సహాయ సహాయ సహకార్యాలు స్వామీజీ గారు ప్రతి ఒక్కరి విషయంలో నేనున్నానని ఒక ధీమా ఇస్తూ ఆయన పబ్లిక్ను ముందటికి జరపడం జరుగుతున్నది. కావున ఆయన ఆయన యొక్క జన్మదినాన్ని ఈ విధంగా మనకు తోచిన విధంగా పురస్కరించుకోవడానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.